నమస్తే, welcome to nine T V Telangana news. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండలం బెలియా తండాలో ప్రజా పరిపాలన కార్యక్రమాన్ని అధికారులు, ప్రజా ప్రతినిధులు, గ్రామ ప్రజలతో సమావేశాన్ని ఏర్పాటు చేసి ప్రజాపాలన కార్యక్రమంపై అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ లక్ష్మణ్, సర్పంచ్ సునీత రాజేష్, ఎంపీటీసీ శేఖర్ గౌడ్లు మాట్లాడుతూ గడపకు సంక్షేమ ఫలాలు అందించాలని లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం కింద అర్హులైన నిజమైన లబ్ధిదారుల నుండి మహాలక్ష్మి, రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు, గృహజ్యోతి, చేయూత పథకాలకు సంబంధించి దరఖాస్తులు స్వీకరిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్ చిన్నబాలరాజు, సెక్రటరీ నవీన్ గౌడ్, సర్పంచ్ సునీత రాజేష్, ఉప సర్పంచ్ మేఘావత్ శివరాం, ఎంపీటీసీ శేఖర్ గౌడ్, మెంబర్లు మేఘావత్ సవాయ్ రామ్, వేగావతి రేణు, మెదిరాజ లక్ష్మి, మేఘావత్ జగన్, మాలావత్ యమున తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా చేసుకుంటే సరిపోతుంది.
అది కూడా రాదు, ఇంకా సీదా ఉండాలి.
ఆ, ఇట్లా కరెక్ట్ ఉండాలి కానీ ఇక్కడ మనం లేదు కదా.
ఆ ఫ్రేమ్
કાંઈ બી આ મને ફાર્મ માંગ और दुकान रचा।
हाँ छेने जो कति लान तो लकरो एप्लीकेशन लेकर भर तो ये कर पूरा पूरा तुझे।
చేయలేదు సార్.
అక్కడికి తీసుకోవాలి, ఎండ రాదు.
నచ్చలేదు.
అందరికీ మేము రాసిచ్చి మీ ఫామ్స్ సబ్మిట్ చేయగలుగుతాం. కాబట్టి అందరూ సహకరించి వరుస క్రమంలో మీకు కావాల్సిన డాక్యుమెంట్ దగ్గర పెట్టుకుని కౌంటర్ల దగ్గరికి వెళ్తే మా వాళ్ళు అంతా రాసుకుని అయినా సరే ఇస్తారు. కొంతమంది యువకులు అయితే మీరు రాయగలిగిన వాళ్ళు రాసి ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే మమ్మల్ని సంప్రదించండి. సరేనా? Thank you.
అమ్మ ఆరు ఇవాళ ఇచ్చి మేము ఇయ్యలేదు అని బాధపడద్దు. రోజు ఇవ్వచ్చు. మీ సెక్రటరీ ఇక్కడే ఉంటాడు, ఆయనకి ఇవ్వండి ఆరో తారీఖు దాకా. అయితే ఆరు తర్వాత ఏడు తర్వాత నా ఏమి ఎవరన్నా పోయిండు వాళ్ళకి ఎట్లా అంటే ఈ ప్రోగ్రామ్ మళ్ళీ నాలుగు నెలలకు అవుతుంది. కాబట్టి కుటుంబ సబ్మిట్ చేయ వాళ్ళే కూడా చేయొచ్చు. సో ఎవరు కూడా మిగిలిపోతారు అనేది లేదు. ప్రతి ఒక్కరికి ఇది ఈ లబ్ధి చేకూరుతుంది. కాబట్టి అందరు కూడా మీ ఫామ్స్ అప్లై చేసుకోవచ్చు. రెండు కౌంటర్లు కాదు, మూడు కౌంటర్లు పెట్టినాం, పెట్టండి. అక్కడ జనరల్గా ఏదైనా ఉంటే వైట్ పేపర్ రాసేది జనరల్ కౌంటరు, మీకు ఈ ఫామ్ నింపి ఇచ్చేది ఇక్కడ ఇంకో రెండు కౌంటర్.
లో భాగంగా బేలియాతండ గ్రామ పంచాయతీ పరిధిలో గ్రామ సభలో సభాధ్యక్షులు ఉప సర్పంచ్ గారు, అలాగే ఎంపీడీఓ, ఏఓ గారు, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల సమక్షంలో గ్రామ సభలో పాల్గొనడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు ప్రభుత్వం ఏర్పడ్డ మొట్టమొదటి కేబినెట్లోనే ఆరు గ్యారంటీ పథకాల మీద సంతకం చేసి నలభై ఎనిమిది గంటల్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కల్పించి పది లక్షల ఆరోగ్య బీమా సౌకర్యం కల్పించి మాట ఇచ్చిన ప్రకారం వంద రోజుల్లో ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని చిత్తశుద్ధితో ఈరోజు ప్రజల వద్దకు పాలన పేరుతోని
మాట్లాడు.
ప్రజల వద్దకు పాలన పేరుతోని గ్రామ సభలు నిర్వహించిన నిర్వహించడం చాలా సంతోషకరం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ప్రజలను ప్రతి గ్రామంలో ప్రజలకు గవర్నమెంట్ లబ్ధి పథకాలు అందించడానికి రూపాయి ఖర్చు లేకుండా దరఖాస్తు ఫాములు కూడా ప్రభుత్వమే అందించి ప్రజల వద్దకే అధికారుల్ని పంపించి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి కాలయాపన లేకుండా గ్రామ సభలు నిర్వహించి చాలా తక్కువ సమయంలో దరఖాస్తులు తీసుకొని వంద రోజుల్లోపు అందిస్తామని గ్యారంటీ హామీలు అందిస్తామనే ఉద్దేశంతో ఈ రోజు గ్రామ సభలు నిర్వహించడం, ప్రజా ప్రజాపాలన పేరుతో ఆ రోజు ఓటడిగి ఈ రోజు అదే ప్రభుత్వాన్ని ప్రజల వద్దకు తీసుకొచ్చి ప్రజాపాలన ఇది అని చూపించి ప్రజలందరికీ
కౌంటర్ అడియమ్మ కౌంటర్లా.
ప్రభుత్వ పథకాలు అందించడానికి కృషి చేస్తున్న ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు మేము ఈ ప్రోగ్రాంలో పార్టిసిపేట్ చేయడం పార్టీ అధ్యక్షులుగా అయినప్పటికీ ప్రభుత్వ సంక్షేమ పథకాలని ప్రజలకు అందించడానికి, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యలో పార్టీ అధ్యక్షులుగా వారధిగా పనిచేసి చేయడానికి మేము ఇక్కడికి వచ్చాం. ఈ గ్రామ సభలు మాతో పాటు అన్ని పార్టీల నాయకుల్ని కూడా మేము ఆహ్వానించాం.
ఎవరు తీసుకుంటారు?
టీఆర్ఎస్, కాంగ్రెస్, టీఆర్ఎస్, బీజేపీ నాయకులైన తేడా లేకుండా అన్ని పార్టీల నాయకుల్ని కలుపుకొని ప్రభుత్వ పథకాల్ని ప్రజలకు అందించడానికి కృషి చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.
ఎవరు తీసుకుంటారు కౌంటర్లలో?
ధర్పల్లి మండలం బేలియాతండ గ్రామంలో గ్రామ సభ నిర్వహించి ప్రజల నుండి వారి వారికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్లు, వారికి సంబంధించిన అభయహస్తంలో చెందినటువంటి గ్యారంటీలు, అన్ని అప్లికేషన్లు ఈరోజు ఇక్కడ తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించిన అధికారులు, స్పెషల్ ఆఫీసర్లు, ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం. ఉంది ఎలా అంటే వాళ్ళకు కూడా కొత్త ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం మాకేమైనా చేస్తా అనే ఉద్దేశంతో వాళ్ళందరూ ముందుకొచ్చి అందరి వారి వారి అప్లికేషన్లు అన్నీ మాకు ఇవ్వడం జరుగుతుంది. కొత్తగా ఏర్పడిన ప్రభుత్వము ప్రజల వద్దకే పాలన అనే భాగంలో
నువ్వు యాభై ఒకటి నుంచా? నువ్వు యాభై ఒకటి నుంచి రా.
ఈ అభయహస్తానికి సంబంధించినటువంటి పత్రాలు ఫ్రీగానే పబ్లిక్ అందరికీ ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ మాకు ఈ కౌంటర్ల వద్ద అందరికీ ఫామ్స్, దానికి సంబంధించిన ఫామ్స్ అన్ని వాళ్ళు ఫ్రీగా మాకు ఇస్తున్నారు. అలాగే పబ్లిక్ కూడా ఎక్కడ ఏ మీ సేవలు కానీ జిరాక్స్ సెంటర్లు కానీ ఎక్కడ కొనవద్దు, వాళ్ళ దగ్గర కొనవద్దు, ఇక్కడనే మన గ్రామ పంచాయతీలో ఇస్తారు. అందుకు ఈ ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.